Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అమావాస్య కాబట్టి ఈ విధంగా నువ్వులతోటి ఈ విధంగా చెయ్యండి, మనకి మంచి జరుగుతుందండి. చాలా చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. అందులో శ్రావణ మాసంలో అమావాస్య వచ్చింది కాబట్టి లాస్ట్న ఈ విధంగా చేసుకుంటే మంచి బాగుంటుందండి. మనకి శని పీడ ఏదన్నా ఉన్నా కానీ, ఎల్నాటి శని ఉన్నా కానీ ఈ విధంగా చేస్తే మంచి బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాము. శివాలయంలో ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిది. ముందుగా చూడండి, దీనికి ముందుగా అయితే నేను నల్ల క్లాత్ 9 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ విధంగా ముళ్ళు కట్టుకునే విధంగా నల్లది క్లాత్ తెచ్చుకొని ముందల రోజు శుక్రవారం రోజు అలా 9 ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ 9 ముక్కల్లో ఒక్కో స్పూను నువ్వులైతే వేసేసుకోవాలి. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసేసుకోండి 9 వాటిల్లో. ఆ విధంగా అంతంత ముక్కలు అయితే సరిపోతాయండి. నల్ల క్లాత్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. చాలా చాలా మంచిదండి ఈ విధంగా చేసుకుంటే. మనం అప్పుడప్పుడు మన ఇంట్లో ఏలినాటి శని ఉన్నా కానీ ఈ విధంగా నువ్వులతోటి అనేది శని పీడ ఉన్నా కానీ పోతాయండి. అమావాస్య రోజు ఏం చక్క ఇలా చేసుకుంటే ఆ విధంగా మొత్తం వేసేసుకొని క్లాత్లో చూడండి, ఆ విధంగా ముడుపులు అయితే కట్టేసుకోవాలి. ముళ్ళు అయితే వేసేసుకోండి, ఒక్క ముడేసి పక్కన పెట్టేసుకోవాలి. 9 క్లాతులు అండి, ఖచ్చితంగా 9 క్లాతుల్లో కొద్దిగా 1 స్పూను వేసుకొని నల్ల నువ్వులు వేసుకొని ఒక్కోటి మూడలా కట్టేసేసుకోవాలండి. చూడండి, శుక్రవారం రోజే నేను నైట్ కట్టి పెట్టుకున్నాను. ఇవాళ అమావాస్య కదండి, ఈరోజు ఇలా కట్టి పెట్టుకొని ఆవు నూనెలో కానీ నువ్వుల నూనె అండి, సారీ నువ్వుల నూనెలో బాగా మనము నువ్వుల నూనె శనగ కూడా మంచిది కాబట్టి నువ్వుల నూనెలో బాగా నానబెట్టేసుకోవాలి. నేను శుక్రవారం రోజు ఈ విధంగా కట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. శనివారం రోజు తెచ్చుకోకూడదు కాబట్టి అందుకని ఈ విధంగా కట్టి పక్కన పెట్టేసుకోండి. చూడండి, అలా మొత్తం అయితే కట్టేసేసుకోవాలి. ఆ విధంగా కట్టేసుకొని మీకు ఇష్టమైతేనే ఈ విధంగా చేసుకోండి. నేను మాత్రం ఇలా చేస్తున్నానని చూపిస్తున్నా ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతేనే చేసుకోండి, అభ్యంతరం ఏం లేదు. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే ముళ్ళు అయితే వేసేసాను. మొత్తం ముళ్ళు అయితే వేసి పక్కన పెట్టుకొని మన కాడ మట్టి ఇది కానీ లేక మట్టి దాంట్లో వెలిగించుకుంటే మనకి బాగా మంచి జరుగుతుందండి. మట్టి దాంట్లోనే పెట్టుకోవాలి కూడా, లేకపోతే శుక్రవారం రోజు తెచ్చి పెట్టుకోండి. తెచ్చి పెట్టుకొని దాంట్లో వేసుకోండి. చూడండి, అలా ముళ్ళు అయితే వేసేసాను. 9 మూటల్లాగా కట్టేసి ఒక చూడండి మట్టిది ప్రమిద తీసేసుకొని అందులో మొత్తం ఆ 9 ఉండలన్నీ దాంట్లో వేసేసుకోవాలి.
నేను 2 టైమ్స్ చేశానండి, నాకు బాగుంది. అందుకని ఈసారి కూడా చేద్దామని చేస్తాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా వేసేసుకొని ఆ విధంగా వర్షం పడుతుందండి, చూపించడానికి కుదరలేదు. కర్పూరం బిళ్ళలు వేసేసుకొని దాంట్లో ఆ నందీశ్వరుడు కాడ కానీ మనం ధ్వజస్తంభం కానీ వెలిగించుకోవచ్చండి. బయట వర్షం పడుతుందని నేను లోపల వెలిగించాను. అలా శివాలయంలోనే వెలిగిస్తే మనకి మంచి జరుగుతుందండి. మీరు కూడా వెలిగించుకోండి, బాగా సంతోషంగా ఉంటారు. లైక్ చేయండి ఫ్రెండ్స్.